దేశవ్యాప్తంగా పలు చోట్ల హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రులు, మంత్రులు వేడుకల్లో పాల్గొన్నారు. ఉత్తరప్రదేశ్లోని అనేక నగరాల్లో ఘనంగా హోలీ జరుపుకున్నారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దులో బీఎస్ఎఫ్ దళాలు సైతం రంగులు చల్లుకుంటూ డాన్సులు చేస్తూ హోలీ జరుపుకున్నాయి.
రంగుల కేళి హోలీకి పలు రాష్ట్రాలు ముందుగానే స్వాగతం పలికాయి. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య, సంభల్లో హోలీ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. సంభాల్లో వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. యువతీ యువకులు డోలు వాయిస్తూ పాటలు పాడుతూ రంగుల పండుగకు వినోదాన్ని జోడించారు. బృందావన్లోని శ్రీ ప్రియాకంఠ ఆలయం వద్ద హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు కళాకారులు పాటలు పాడి అలరించారు. చిన్నా పెద్ద తేడా లేకుండా అంతా రంగుల పండుగను ఉత్సాహంగా చేసుకున్నారు. హోలీ పాటలకు నృత్యాలు చేస్తూ అలరించారు. ఉత్తరాఖండ్లోని దెహ్రాదూన్లో ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అధికారిక నివాసంలో హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. థారూ తెగ ప్రజలు కళాకారులతో కలిసి సీఎం ధామి సంప్రదాయ నృత్యం చేసి ఉత్సాహపరిచారు. డోలు వాయిస్తూ సందడి చేశారు. ఢిల్లీలోని ఆశాకిరణ్ షెల్టర్ హోంలో నిర్వహించిన హోలీ వేడుకల్లో సీఎం రేఖా గుప్తా పాల్గొన్నారు. ఢిల్లీ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేశారు. హోలీని సురక్షితంగా జరుపుకోవాలని సూచించిన రేఖా గుప్తా ఢిల్లీలో పండుగ వేళ నీటి వృధా జరగదని ఆశిస్తున్నట్టు పేర్కొన్నారు. బీజేపీ ఎంపీ గాయకుడు మనోజ్ తివారీ ఢిల్లీలో హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రంగుల పండుగపై తనదైన రీతిలో పాట పాడి ఆకట్టుకున్నారు.
अरे होरी खेले रघुबीरा अवध में होरी खेले रघुबीरा। कोई खेले दिल्ली कोई खेले जयपुर कोई उड़ावे अबीरा। अरे मॉरिशस में मोदी जी खेले सरारा बोला कबीरा अवध में होरी खेले रघुबीर। हैप्पी होली सबको मुबारक होली।
జైసల్మేర్లోని శ్రీ లక్ష్మీనాథ ఆలయంలో హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. జైసల్మేరు రాజవంశానికి చెందిన చైతన్య రాజసింగ్ వేడుకల్లో పాల్గొన్నారు. రాజస్థాన్లో భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ సిబ్బంది హోలీ వేడుకను ఆహ్లాదంగా నిర్వహించారు. తొలుత మిఠాయిలు పంచుకున్న సిబ్బంది అనంతరం రంగులు జల్లుకుంటూ నృత్యాలు చేశారు. డోలు వాయిస్తూ సందడి చేశారు.
హోలీ పండుగ నేపథ్యంలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో భారీగా పోలీసులను మోహరించారు. కృత్రిమ రంగులు వాడేవారు జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. కళ్లల్లో రంగులు పడకుండా జాగ్రత్త వహించాలని చెప్పారు. హోలీ ఆడిన వెంటనే చల్లటి నీటితో శుభ్రంగా చర్మాన్ని కడగాలని పేర్కొన్నారు. వేడి నీటిని వినియోగిస్తే రంగులు చర్మంలోకి మరింత లోతుగా వెళ్లే అవకాశముందని చెప్పారు.